ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జరుగుతున్న తాజా రాజకీయ పరిణామాలపైన మనతో స్పందించడానికి తెలుగుదేశం పార్టీ ముఖ్య నాయకులు, మాజీ ఎమ్మెల్యే అయినటువంటి ఉమారావు మనతో ఉన్నారు. ఆయన మాటలు తెలుసుకునే ప్రయత్నించారు. నమస్తే సార్. చెప్పండి, ముఖ్యంగా సెంట్రల్ నియోజకవర్గం తెలుగుదేశం పటిష్టమైన నియోజకవర్గం, అటువంటి నియోజకవర్గానికి పశ్చిమ నియోజకవర్గం వ్యక్తిని ఇక్కడ ఇన్ఛార్జ్ నియమించారు. మీరు ఏ విధంగా వెళ్ళబోతున్నారు? ఏ గెలుపు కోసం?
అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తన దివాలా రాజకీయాన్ని బయట పెట్టుకుంది. ఇప్పుడు ఇక్కడ వైసీపీ ఎమ్మెల్యే పాతి కోట్లతో రెండు వేల పంతొమ్మిదిలో గెలిచాడని చూపించుకున్న ఎమ్మెల్యేని వాళ్ళ అసమర్థుగా పక్కన పెట్టి పశ్చిమ నియోజకవర్గంలో మరొక దత్తమైనటువంటి ఎమ్మెల్యేని తీసుకొచ్చి ఇక్కడ పెట్టారు. అతను కొత్త పిచ్చిగాడు పొద్దురిగినట్టుగా ఇక్కడ సెంట్రల్ నియోజకవర్గ భౌగోళిక పరిస్థితి తెలియదు, ఇక్కడ ప్రజలు తెలియదు, ఇక్కడ పరిస్థితి తెలియదు, ఏమి తెలియనటువంటి అతను అదంతా వచ్చి కొత్త పిచ్చిగాడు లాగా పొద్దున్న సాయంత్రం కూడా ఎక్కడో చోట తిరుగుతూ ఉన్నాడు, ఏదోటి వాగుతూ ఉన్నాడు. నేను అడుగుతా ఉన్నా వైసీపీని, నువ్వు అక్కడ పశ్చిమ నియోజకవర్గంలో సిట్టింగ్ ఎమ్మెల్యేని అక్కడ పనికిరాడు అని చెప్పి తీసేసావు. అక్కడ పనికిరాడు ఇక్కడ ఎలా పనికొస్తాడు? అక్కడ చెత్త ఇక్కడ బంగారం ఉందా? అక్కడ చెల్లని కాసు ఇక్కడ చెల్లుద్దా? ఏ విధంగా ఉంది? వెల్లంపల్లి శ్రీనివాసు చందాలకి దందాలకి పేరు మోసినటువంటి అవినీతి పరుడు. ఇవాళ నూట యాభై ఒక్క మంది వైసీపీ ఎమ్మెల్యేలో అత్యంత అవినీతి పరుడు ఎవడే అంటే వెల్లంపల్లి శ్రీనివాస్. ఎందుకంటే గతంలో మంత్రిగా పనిచేశాడు, అమ్మవారి గుడిలో అనేకమైన నగలు మాయం చేశాడు, భక్తులు ఇచ్చిన నగలు కొట్టేశాడు, అలాగే
ఇంటర్వ్యూ ఇంటర్వ్యూలో ఉన్నా
రథం యొక్క వెండి సింహాలు కొట్టేశాడు, అలాగే అనేక
ఇంటర్వ్యూలో ఉన్న బోండా ఉమా.
చీరల విషయంలో కానీ అనేక సంఘటనల్లో అతను ప్రధానమైనటువంటి ముద్దాయి, ప్రధానమైనటువంటి వ్యక్తి. మరి ఇలాంటి సందర్భంలో సెంట్రల్ నియోజకవర్గంలో అతను ఏ విధంగా పనిచేస్తాడు? ఇక్కడ ప్రజలందరూ కూడా ఆలోచన చేస్తారు. అక్కడ పనికిరాని చెత్తని తీసేసినటువంటి వెల్లంపల్లి శ్రీను ఇక్కడ ఏ విధంగా అభ్యర్థి అవుతాడు?
ఉత్తరాంధ్ర నుంచి ఎన్నికల శంఖారావం పూరించారు. మేము సిద్ధం ఈ ఎన్నికలకు సంబంధించి why not one seventy five మీకు మంచి జరిగితేనే మాకు ఓటు వేయండి అంటూ ముఖ్యమంత్రి గారు మాట్లాడారు. ఏం చెప్తారు?
ఇవాళ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి యొక్క అవినీతి పరిపాలనలో ప్రజలందరూ విసిగి వేసారి. మరి జగన్ మార్చాలని ప్రజల సంకల్పం. నువ్వు అభ్యర్థులు మార్చి ఆ పక్క నియోజకవర్గాల చెత్తను తీసుకొచ్చిన ఉత్తరాంధ్రకి త్రీ క్యాపిటల్స్ అని, ఉత్తరాంధ్ర విశాఖ రాజధాని నలభై వేల ఎకరాలు కొట్టేసినటువంటి సందర్భం ఇవన్నీ కూడా ప్రజలకు అర్థమైపోయింది. అంటే ఒక్క ఛాన్స్ మనం ఒకసారి మోసం చేసాం, కొన్నిసార్లు మోసం చేయలేము. ఇవాళ ప్రజలు మేల్కొన్నారు. నీ అవినీతి పరిపాలన వల్ల వాళ్ళ జీవన విధానాలు తారుమారైంది. కాబట్టి ఈరోజు ఉత్తరాంధ్రలో కానీ, చిత్తూరులో కానీ, రాయలసీమలో కానీ, కోస్తాలో కానీ ఒకే విధమైన ఫలితాలు జగన్మోహన్ రెడ్డిని మార్చాలి అనేది.
తెలుగుదేశం పార్టీని మీరు ముఖ్య నాయకులు, పార్టీ కష్టాలు ఉండేటప్పుడు మీరు ఆదుకున్న సందర్భం, గతంలో కూడా మీరు ఎమ్మెల్యేకి పనిచేసినప్పుడు ఎంతో నియోజకవర్గం అభివృద్ధి చేశారు. ఈసారి ఖచ్చితంగా బొండా ఉమా గారిని ఎమ్మెల్యే గెలిచిన తర్వాత మంత్రిగా చూసే అవకాశం ఉంది. ఇరవై నాలుగు ఎన్నికలు
అంటే క్యాబినెట్ అదంతా కూడా తెలుగుదేశం పార్టీలో కష్టపడిన వాళ్ళకి ఎప్పుడు గుర్తింపు ఉంటుంది. దాని గురించి ఇప్పుడు ఆలోచన మాట్లాడాల్సిన అవసరం లేదు. మా మా ముఖ్య ఉద్దేశం చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిని చేయాలి, ఈ రాష్ట్రాన్ని కాపాడాలి. అదే మా ప్రధానమైనటువంటి నిదానం నిదానం విధానం. కాబట్టి ఆ నినాదంతోనే మేము ప్రజల్లో వెళ్తున్నాం. తెలుగుదేశం పార్టీ జనసేన రావాలి, మళ్ళీ ఈ రాష్ట్రం బాగుపడాలి. పవన్ కళ్యాణ్ గారి మంచి వ్యక్తిత్వం అనే వ్యక్తి, చంద్రబాబు నాయుడు గారి అనుభవం కలిగినటువంటి వ్యక్తి ఈ రాష్ట్రంలో అధికారంలోకి వస్తే ఈ రాష్ట్రం బాగుపడాలి. కాబట్టి వాళ్ళ అధికారాన్ని, వాళ్ళ నాయకత్వాన్ని రాష్ట్రంలో కూరుకుంటా ఉన్నారు. ఇక్కడ పాలనలో భాగస్వాములుగా టీం ఏంటనేది మా అధినేత నిర్ణయిస్తారు.
అంటే మొన్నటి వరకు పార్టీలో కేశినేని నాని గారు ఈరోజు మీ పార్టీలో అనేక మంది నాయకుల పైన విమర్శలు అయితే చేస్తున్నారు. గద్దె రామ్మోహన్ పైన, పైన, అంటే పేరు పెట్టకుండా చాలా మంది కేశినేని నాని గారు
నేనేమంటున్నానంటే మొన్నటిదాకా ఇక్కడ నుండి జగన్ తిట్టాడు, అక్కడికి వెళ్ళి ఇక్కడ ఏం చెప్తారు? ఇలాంటి వాళ్ళు ప్రజలు నమ్మరు. అంటే క్యారెక్టర్ లేదు. ఇలాంటి క్యారెక్టర్లెస్ ఫెలోస్ మరి కేశినేని నాని లాంటి క్యారెక్టర్లెస్ ఫెలోస్ ప్రజల్లో నమ్మకం కోల్పోయారు. రెండుసార్లు పార్టీ ఇచ్చిన భిక్ష, చంద్రబాబు నాయుడు గారు పెట్టిన భిక్ష, ఆ భిక్షతో ఎమ్మెల్యే ఎంపీ అయ్యాడు. మా ఎమ్మెల్యే అందరి సహకారంతో ఎంపీ అయ్యాడు. ఏ రోజు కూడా అతని నియోజకవర్గానికి పార్లమెంట్కి చేసిందంటే ఏం లేదు, పార్టీకి చేసిందంటే ఏం లేదు, ఒక కార్యకర్తకు ఒక పేదవాడికి కూడా చేసిందంటే ఏమీ లేదు. కాబట్టి ఇవాళ తన స్వప్రయోజనం కోసం ఇవాళ ఇక్కడ పార్టీలు విలువ కోల్పోయి వైసీపీలోకి వెళ్ళి అక్కడేదో టికెట్ కోసం అక్కడ ఆళ్ళకాళ్ళు ఈళ్ళకాళ్ళు పట్టుకొని ఇవాళ ఒక దచ్చాగాడు లాంటి వాళ్ళకి అనుచరులుగా చేరాడంటే అంతకన్నా సిగ్గుచేటు ఇంకోటి లేదు. కాబట్టి ఖచ్చితంగా వీళ్ళందరూ వేషాలు ప్రజలు గమనిస్తారు.
ఫైనల్గా చెప్పండి, షర్మిల గారు రాజకీయ వ్యాపారం ఈరోజు సొంత అన్ననే విమర్శిస్తున్నారు, ఎటువంటి అభివృద్ధి రాష్ట్రం అప్పుల పాటు చేశారు, కాంగ్రెస్ పార్టీకి అవకాశం ఉంది. షర్మిల గారి నోరు.
అందరూ మాట్లాడే మాట ఆమె మాట్లాడుతుంది. ఇప్పుడు రక్తం పంచుకొని పుట్టిన చెల్లి నీ నిజాన్ని బయట పెడతా ఉంది, నీ నైజాన్ని బయట పెడతా ఉంది. జగన్మోహన్ రెడ్డి నోరు.
నీ బెయిల్ కోసం ఆ రోజు భారతీ రెడ్డి, అనిల్ కుమార్ వెళ్ళి సోనియా గాంధీ కాళ్ళు పట్టుకొని బెయిల్ తెచ్చిన విషయాన్ని కూడా మేము ఎప్పటి నుంచి చెప్తా ఉన్నాం. ఇవాళ ఇవాళ షర్మిల ఆమె బయట పెట్టింది. కాబట్టి వాస్తవాలు ఆ రోజు తెలుగుదేశం పార్టీ ఏవైతే చెప్తా ఉందో అదే వాస్తవాల్ని జగన్మోహన్ రెడ్డి యొక్క రక్తం పంచుకొని పుట్టినటువంటి సొంత చెల్లి షర్మిల మాట్లాడుతుందంటే అది అన్ని వాస్తవాలు. ఆ వాస్తవాలకి జగన్మోహన్ రెడ్డి సమాధానం చెప్తారు? నలుగురు పెట్టి తిట్టించడం, లేదంటే సాక్షి ఛానల్లో యాభై శాతం వాటా ఉన్న ఆమెని సాక్షి పేపర్లోనే ఆమె అగౌరవంగా పరిస్థితులు మాట్లాడించడం ఇది కరెక్ట్ కాదు. రాజకీయాల్లో ట్రాన్స్పరెన్సీ ఉండాలి, స్వచ్ఛత ఉండాలి. ఇవాళ నాలుగు లక్షల కోట్లు ఉన్నటువంటి పెట్టుబడి పెట్టుబడిదారు జగన్మోహన్ రెడ్డి అన్నీ కూడా షర్మిల మాటల్లో కానీ మా మాటల్లో కానీ అన్ని కూడా బయటకు వస్తూ ఉన్నాయి. రాబోయే రోజుల్లో ప్రజలే నిర్ణయిస్తారు.
టీడీపీ జనసేన కూటమి ఖచ్చితంగా పెను మార్పులు సృష్టించబోతున్నాయి రాబోతుంది.
ఖచ్చితంగా డెఫినెట్గా అధికారంలోకి వస్తే డెఫినెట్గా దాంట్లో డౌటే లేదు. జనసేన తెలుగుదేశం పార్టీ అధికారంలో ఖాయం.